నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఒక మారుమూల ప్రాంతం, గిరిజన తాండాకు సంబంధించిన ఒక అడవి ప్రాంతంలో చాలా కష్టపడి ఒక వ్యక్తి పోలీస్ కానిస్టేబుల్కు ఎంపికై, తన పిల్లలు కూడా భవిష్యత్తులో నాలాగా మంచిగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మనకు రిజర్వేషన్ ఉన్నాయని తండ్రి కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ, సిఐ దాకా అయి కూడా తన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇయ్యలేకపోయిండు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మనకు తెలిసిన ఒక ఆఫీసరే, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన సార్, పాపం మావోయిస్టు ప్రాంతం ప్రాబల్యం ఉన్న ఏరియా నుంచి అన్నీ అధిగమించి ఒక కానిస్టేబుల్గా ఎంపికై, కానిస్టేబుల్ నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ మెల్లమెల్లగా ఎస్ఐ దాకా వచ్చి సిఐ అయి రిటైర్మెంట్ అయిపోయింది. కానీ తన పిల్లలకు మాత్రం మంచి భవిష్యత్తు ఇవ్వలేకపోయింది. మనం మన పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ తలరాతలను కనం కదా. అందుకోసమే ఇవి రీల్ చేస్తున్నా. చాలామంది పిల్లల కోసం తండ్రి చాలా తాపత్రయపడుతూ ఉంటాడు. నేను అక్కడి నుంచి వచ్చిన, నా పిల్లలు నాకంటే ఉన్నత స్థానంలో ఉండాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. కానీ పిల్లలు చెడు సావాసాలు, చెడు దోస్తానాలని జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. తండ్రి ఉన్నంత కాలమే మనకు విలువ ఉంటుంది. ఎప్పుడైతే తండ్రి మనల్ని వదిలేసిపోతాడో అప్పుడు సమాజం కూడా మనల్ని పట్టించుకోదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.